హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి రైస్తో పని లేకుండా అప్పటికప్పుడు కొర్ర పొంగలి ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. సిరిధాన్యాలంటే ఇప్పుడు అందరూ ఇష్టంగా తింటున్నారు కదా, అందులో కొర్రలు కూడా ఒకటి. ఈ కొర్రలతో కట్టె పొంగలి ఎలా చేసుకోవాలో చూద్దాము. దీన్ని కిచడి అని కూడా అనుకోవచ్చు. చాలా బాగుంటుంది. రోజు ఒక్క కప్పు తిన్నారంటే చాలా హెల్దీగా ఉంటారు. షుగర్ పేషెంట్స్కి అయితే చాలా యూస్ఫుల్ అనమాట. ముందుగా ఈ కొర్ర పొంగలి కోసం తీసుకున్న కొర్రల ప్రీమిక్స్ ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది డీటెయిల్గా చెప్తాను. ఇది వచ్చేసి కొర్ర పొంగలి ప్రీమిక్స్ అనమాట. ఇది ఒక్కటి ఉంటే చాలండి, ఇంకేం అవసరం లేదు. అప్పటికప్పుడు ఈజీగా 5-10 నిమిషాల్లో కొర్ర పొంగలి లేదా మీకు ఏ మిలెట్స్ కావాలంటే ఆ మిలెట్స్ పొంగలి ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఆర్డర్ చేసుకున్న దాన్ని బట్టి పొంగల్ అయితే 10 నిమిషాల్లో రెడీ అయిపోతుంది. నేనైతే 5 రకాల పొంగలి ప్రీమిక్స్లు ఆర్డర్ చేసుకున్నాను. కొర్రలు, ఊదలు, సామలు, అంటుకొర్రలు, అరికల ప్రీమిక్స్ అయితే తీసుకున్నాను. ఈ ప్రీమిక్స్లోనే కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ అయి ఉంటాయి. అల్లము, మిరియాలు, పెసరపప్పు, జీడిపప్పు, ఎండుమిర్చి, జీలకర్ర ఇవన్నీ కూడా ఈ ప్రీమిక్స్ పౌడర్లో యాడ్ అయ్యే ఉంటాయి. మనం ప్రత్యేకంగా ఏమీ యాడ్ చేసే అవసరం లేదు. అండ్ బ్యాక్ సైడ్ మనకి ఈ పొంగలి ప్రీమిక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా క్లియర్గా ఉంటుంది. ఇదైతే నేను Vasundhara house of quality products నుంచి తీసుకున్నాను. బ్యాచిలర్స్కైనా, బరువు తగ్గాలనుకునే వాళ్ళకైనా, లేదా ఇంట్లో సింగిల్గా ఉండే వాళ్ళకైనా, లేదా షుగర్ పేషెంట్స్కైనా ఈ మిల్లెట్ పొంగల్ మిక్స్లు అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. ఇవి ఆల్రెడీ గీ రోస్టెడ్ అనమాట. ఈ పొంగల్ ప్రీమిక్స్లు మీరు తీసుకోవాలనుకుంటే పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదా కాల్ చేసైనా బుక్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు కొర్ర పొంగలి ప్రీమిక్స్తో కొర్రల కిచిడి చేస్తున్నాను. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నార్మల్ రెగ్యులర్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నా సరే ఇంత టేస్టీగా ఉండదన్నమాట. ముందుగా అయితే ప్యాకెట్ కట్ చేసి ఒక బౌల్ తీసుకొని అందులోకి ఈ మిల్లెట్ మిక్స్ అంతా వేసుకోవాలి. పొంగల్ మిక్స్ ఒక కప్పు వచ్చిందనమాట నాకైతే. ఒక కప్పుకి 5 కప్పుల వాటర్ అని చెప్పేసి ప్యాకెట్ వెనకమాల మనకి క్లియర్గా రాసింది. ముందుగా అయితే ఈ పొంగల్ ప్రీమిక్స్ని అంతా ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇందులోనే మనకి అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ అయి ఉన్నాయి. కరివేపాకుతో సహా ఎండుమిర్చి, జీలకర్ర, అల్లం కూడా ఇందులోనే యాడ్ అయ్యాయి. అండ్ ఇందులో వచ్చిన కాజు మాత్రం నేను తీసి కొంచెం పక్కన పెట్టుకున్నాను. ముందుగా ఉడికించుకుంటే మెత్తగా అయిపోతాయి కదా, సో చివర్లో యాడ్ చేసుకుంటే క్రిస్పీగా ఉంటాయని చెప్పి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇందులో ఒక 4 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. 5 కప్పుల నీళ్లు వేసుకోవాలని ఉంది, కానీ నేను ఒక 4 కప్పులు మాత్రం వేసుకున్నాను. తర్వాత అవసరాన్ని బట్టి మరొక కప్పు యాడ్ చేసుకుంటాను. ఇలా 4 కప్పుల నీళ్లు వేసుకొని మనకు ఇష్టమైన కూరగాయ ముక్కలు ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే టొమాటో ఇంకా క్యారెట్ వేసుకున్నాను. ఈ రెండు వేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
ఒక 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా స్టీమ్ అంతా పోయిన తర్వాత విజిల్ తీసి మూత ఓపెన్ చేశారంటే చక్కగా కొర్ర పొంగల్ అయితే రెడీ అయిపోతుంది. కొర్ర కిచిడి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. నార్మల్గా మనం ప్రిపేర్ చేసుకుంటే పొంగలి మనకి విజిల్ దగ్గర పొంగినట్లుగా వచ్చేస్తుంది. కానీ ఈ కొర్ర పొంగలి అస్సలు పొంగలేదండి, చాలా పర్ఫెక్ట్గా ఉడికింది. తర్వాత దీన్ని ఇలా మ్యాషర్తో కొంచెం మెత్తగా వెనుపుకొని, గట్టిగా ఉంది కాబట్టి మరొక కప్పు నీళ్లు వేసుకున్నాను. వాళ్ళు చెప్పినట్లుగానే 5 కప్పుల నీళ్లు కరెక్ట్గా సరిపోయాయండి. ఒక కప్పు ప్రీమిక్స్ పౌడర్కి చూసారు కదా, ఇలా మెత్తగా వెనుపుకున్న తర్వాత మరలా ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు వేసుకొని మరలా ఒకసారి బాగా కలిపి మరొక 5 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. కలర్ మీకు సాటిస్ఫై అవ్వకపోతే కొంచెం పసుపు వేసుకోండి, కలర్ చేంజ్ అవుతుంది, మంచి కలర్లో కలర్ఫుల్గా కనిపిస్తుంది కిచిడి కూడా. ఇలా నేను ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కాస్త దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకొని ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుంటున్నాను. పోపు అయితే ఏమీ అవసరం లేదండి, నేను ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుందని చెప్పేసి కొంచెం పోపు వేస్తున్నాను నెయ్యితో. ఈ నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు వేశాను. వాళ్ళు ఆల్రెడీ కాజు వేసే ఇచ్చారు, కానీ ఎక్స్ట్రా టేస్ట్ కోసం ఇంకొన్ని కాజు వేసుకొని కొన్ని పచ్చిమిర్చి కూడా వేసుకొని ఇవి కాస్త చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పోపు మొత్తాన్ని ముందుగా ప్రిపేర్ చేసుకున్న కిచడీలో వేసుకొని ఒక్కసారి కలిపి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉండే కొర్ర పొంగలి కిచడీ రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో అయినా ఈవినింగ్ లంచ్ టైంలో అయినా ఇలా మిలెట్స్తో పొంగల్ చేసుకొని తినండి. రోజంతా హెల్దీగా యాక్టివ్గా ఉంటారు. కిచడీ టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట, అద్భుతంగా ఉంది. ఈ మిలెట్ పొంగల్ ప్రీమిక్స్లు మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసైనా లేదా కాల్ చేసైనా మీరు బుక్ చేసుకోవచ్చు. ఈ పొంగల్ ప్రీమిక్స్లే కాదండి, వీళ్ళ దగ్గర అన్ని రకాల మిలెట్స్ దొరుకుతున్నాయి. అది కూడా ప్రీమియం క్వాలిటీతో బెస్ట్ రీజనబుల్ కాస్ట్లో. మీరు కూడా ట్రై చేసి చూడండి. పొంగల్ అయితే ఒక్క ప్యాకెట్ మనకి 5 నుంచి 6 వస్తుంది. ఒక్కసారి మీరు కూడా ఈ పొంగల్ ప్రీమిక్స్తో ఇలా కట్టె పొంగలి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో తెలియచేయండి. డైలీ రైస్ తినని వాళ్ళు, షుగర్ పేషెంట్స్ లేదా ఇంకా హెల్త్ కాన్షియస్లో ఉండేవాళ్ళు ఇలా మిలెట్స్ని తీసుకుంటున్నారు. వాళ్ళందరికీ ఈ వీడియో అయితే చాలా యూస్ఫుల్. తప్పకుండా పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకొని బుక్ చేసుకోండి. ఈరోజైతే ఈ కొర్రల కిచిడి చాలా బాగా నచ్చింది, అందరూ ఇష్టంగా తిన్నారు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.